జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ మంగళవారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ మంగళవారం రోజు సింహరాశి వారు వ్యసనాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. చెడు స్నేహాల వలన నష్టం కలుగుతుంది. స్నేహితులే కదా అని నమ్మితే మోసపోయే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకే కేవలం చెడు అలవాట్లకు మాత్రమే కాదు, చెడు స్నేహాలకు, చెడు మనుషులకు కూడా దూరంగా ఉండాలి. మరీ ముఖ్యంగా మసిపూసి మారేడుకాయ చేసేవారిని అస్సలు నమ్మకూడదు. తేనె పూసినట్లు మాట్లాడేవారిని అస్సలు నమ్మకండి. పొరపాటున అవతలి వారి వలలో పడితే మొదటికే మోసం వస్తుంది. దయచేసి జాగ్రత్త వహించండి. మరీ ముఖ్యంగా ఈరోజు మీరు కూడా ధర్మంగా ఉండాల్సి ఉంటుంది. మోసం చేయడం, అబద్ధాలు చెప్పడం, మాట మాట్లాడే ముందు ఆలోచించకుండా మాట్లాడడం లాంటివి చేస్తే మీరే ఇబ్బంది పడతారు. దయచేసి జాగ్రత్త వహించండి. ఈరోజు సింహరాశి వారు ఎక్కడా లేని నిందలను మొయ్యాల్సి వస్తుంది. మీరు చేసే చిన్న చిన్న తప్పులను కూడా వేలెత్తి చూపిస్తారు. ఒక్కోసారి మీ తప్పు లేకపోయినా మాట పడాల్సిన పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఏది ఏమైనా స్వయంకృత అపరాధాలకు తావివ్వకుండా అప్రమత్తంగా ఉండడం మంచిది. ఆర్థిక పరంగా కూడా ఈ రోజున మీరు చాలా నష్టపోతారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మంగళవారం అనే రోజు మీకు నష్టానికి పెట్టింది పేరు అవుతుంది కాబట్టి కాస్త జాగ్రత్త వహించండి. గిచ్చి జోలపాట పాడేవారు పక్కనే ఉంటారు కాబట్టి బంధువులని, స్నేహితులని, అయిన వాళ్ళని ఎవరినైనా నమ్మినా వారి మాట విన్నా నష్టపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శత్రువులు ముసుగులు వేసుకుని ఉంటారు. అందుకే శత్రువుల పట్ల ఎంతో కేర్ఫుల్గా ఉంటే అంత మంచిది. ఈరోజు సింహరాశి వారు లాభాలను పొందాలి అనుకోవడం కన్నా ఏమీ నష్టం జరగకుండా చూసుకోవాలి అనుకోవడం శ్రేయస్కరం అవుతుంది. భవిష్యత్తుకు సంబంధించి కీలకమైన అంశాలకు సంబంధించి మీకు మీరుగా ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోవద్దు. అందుకే ఈరోజు సింహరాశి వారు రోజువారీ పనుల మీద మాత్రమే దృష్టి పెట్టండి. ఈ మంగళవారం రోజు సింహరాశి వారు ఆరెంజ్ రంగు దుస్తులను ధరించకండి. వెంకటేశ్వర వజ్ర కవచ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ మంగళవారం రోజున ఉన్నటువంటి తిథి పాడ్యమి, నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం, రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు, యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ పనులకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి అన్ని పనులు సక్రమంగా పూర్తి కావడానికి, అలాగే విజయం పొందడానికి ఉదయం స్నానం ఆచరించిన తర్వాత తులసి కోటలో ఉండే మట్టిని ముఖం మీద తిలకంగా ధరించి దినచర్యను ప్రారంభం చేస్తే తప్పకుండా శుభం కలుగుతుంది. ఈ మంగళవారం రోజు నుండి పుష్యమాసం ప్రారంభమవుతుంది. ఈ పుష్యమాసానికి అధిష్టాన దేవతలు లక్ష్మీనారాయణులు కాబట్టి ఈ మాసమంతా మనం లక్ష్మీనారాయణులను పూజించాలి. అలాగే ఈ మాసంలో బంగారం దానంగా ఇవ్వాలి. శక్తి లేని వారు వారికి తోచిన విధంగా ఏదో ఒకటి ఎంతో కొంత దానం ఇవ్వచ్చు. ఈ పుష్యమాసంలో శని ఆరాధన చేస్తే సత్వరమైన ఫలితాలు ఉంటాయి. జాతకులకు ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషాలు ఉన్నట్లయితే ఈ మాసం శని ఆరాధన చేసి కష్టాల నుండి బయటపడే ప్రయత్నం చేయండి. అలాగే ఈ మాసంలో చేసే శివారాధన మరియు అమ్మవారి యొక్క ఆరాధన కూడా చక్కటి శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ మంగళవారం రోజు ప్రత్యేకంగా సూర్యుడి యొక్క ఆరాధన చేయడం వలన సూర్యలోక ప్రాప్తి కలుగుతుంది. అలాగే అనారోగ్య సమస్యల నుండి విముక్తి కూడా కలుగుతుంది. ఈ మాసమంతా సూర్యనారాయణమూర్తిని ఆరాధన చేసి ఒక్క పూట భోజనం చేసి సూర్య సహస్రనామ స్తోత్రాలను పారాయణ చేస్తే ఎలాంటి మొండి రోగాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. ఈ మంగళవారం రోజు మనమంతా ఓం మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.